ఓం మా విశ్వరూపే శక్తిరూపే విశ్వస్ఫూర్తి గురవే నమః.
గురువుని త్రిమూర్తి స్వరూపునిగా, సాక్షాత్తు పరమాత్మగా భావించి ఆరాధించటం మన సంప్రదాయం. మనలోని అజ్ఞాన తిమిరాన్ని తొలగించి జ్ఞానజ్యోతిని వెలిగించే మహనీయుడే గురువు. ఈ నేలమీద మన మధ్య నడయాడిన దివ్య గురువులు ఎందరో ఉన్నారు. వారు తమ దివ్య బోధనలతో మానవులను పునీతులను చేశారు. సర్వమానవ సౌభ్రాతృత్వానికి కృషి చేస్తున్న మహనీయులు శ్రీ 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 గురు విశ్వస్ఫూర్తి.
సర్వమానవ సమానత్వ సౌభాతృత్వాలే ధ్యేయంగా ఆధ్యాత్మిక భావ కుసుమాలకు వైజ్ఞానిక సమన్వయపు తావిని అబ్బించి దివ్యౌషధంగా అందిస్తున్న అభినవ ఆధ్యాత్మిక ధన్వంతరి శ్రీ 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 గురు విశ్వ స్ఫూర్తి. ఆయన మానవాళి చేసుకున్న బహుజన్మకృత పుణ్య విశేషం చేత మన మధ్య అవతరించి సంచరిస్తున్న అద్భుత సైంటిఫిక్ యోగి. సృష్టి రహస్యాలను, సంపూర్ణ ప్రేమాతత్వాన్ని వారి అమూల్య ప్రవచనాల ద్వారా నేల నాలుగు చెరుగులా వారి శిష్యులైన మీడియంల ద్వారా నిర్మలమైన కరుణతో పంచిపెడుతున్నారు. అనేక ప్రదేశాలలో ఒకే సమయంలో జరిగే ఆధ్యాత్మిక కార్యక్రమాలలో వారు మీడియంల ద్వారా సాధకులతో ప్రత్యక్ష సంబంధం కలిగి ఉంటారు. ఈ ప్రదేశమంతా దివ్య పరిమళాలు గుబాళించడం, అచ్చటి వారందరికీ గురువుగారితో ప్రత్యక్షంగా సంభాషిస్తున్న అనుభూతి కలగడం ఇక్కడ సర్వసాధారణం. దైనందిన జీవితంలో ప్రతి మనిషి ఎదుర్కొంటున్న ఆర్థిక, ఆరోగ్య, కుటుంబపరమైన సమస్యలకు తగు పరిష్కార మార్గం సూచించడంతో పాటు మనిషి, మనసు, మతము, రాజకీయం, కుటుంబం, దైవం, ధ్యానం, తత్వం ఇలాంటి ఎన్నో విషయాల పట్ల మనలో గూడు కట్టుకున్న అభూత కల్పనలను అపోహలను వారి వైజ్ఞానిక విశ్లేషణతో అసలు సత్యాన్ని తెలపడం గురువుగారి దివ్య ప్రణాళిక కొనసాగుతున్నది.
ప్రశాంత జీవనానికి ఎంతగానో ఉపయోగపడే ఆధ్యాత్మికతతో పాటు జీవనోపాధికి సహకరించే కంప్యూటర్ కోర్సులు, స్పోకెన్ ఇంగ్లీష్, టైలరింగ్, లలిత కళలలో కూడా శ్రీ గురు విశ్వస్ఫూర్తి గారి శిష్యులు ఉచితంగా శిక్షణ ఇస్తున్నారు. asana, ధ్యాన శిక్షణా తరగతులను ఏర్పర్చి సాధకులకు ఆరోగ్యంగా జీవించడానికి అవసరమైన మెళకువలను నేర్పుతున్నారు. వైద్య శిబిరాలను ఏర్పరిచి ఉచితంగా మందులను అందిస్తూ అనారోగ్యంతో బాధపడే వారికి ఆరోగ్యాన్ని చేకూరుస్తున్నారు. పేదలకు వస్త్రాలను, వికలాంగులకు త్రిచక్ర వాహనాలను కూడా ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. శ్రీ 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 గురు విశ్వస్ఫూర్తి గారి సాధనా కేంద్రాలు హైదరాబాద్, విజయవాడ, తిరుపతి, మంచిర్యాల, నాగ్పూర్లలో ఉన్నాయి.
ఏ మహనీయుని దర్శనంబుతో హృదయ భారము తొలగిపోయే, ఏ మహనీయుని దర్శనంబుతో హృదయ భారము తొలగిపోయే, ఏ మహనీయుని దివ్య స్పర్శతో మేను పులకింతమాయే, ఏ మహనీయుని దివ్య స్పర్శతో మేను పులకింతమాయే, ఏ మహనీయుని దర్శనంబుతో హృదయ భారము తొలగిపోయే, హృదయ భారము తొలగిపోయే. ఏ మహనీయుని ఆశీస్సులతో దుష్టకల్పములు దూరమాయే, ఏ మహనీయుని ఆశీస్సులతో దుష్టకల్పములు దూరమాయే, ఏ మహనీయుని ప్రసాదముతో, ఏ మహనీయుని ప్రసాదముతో కుటిల వ్యాధులు తొలగిపోయే, ఏ మహనీయుని దర్శనముతో హృదయ భారము తొలగిపోయే, హృదయ భారము తొలగిపోయే.
కడు మహిమాన్విత గురుదేవుని నామ స్మరణ నిరతము మదిలో, కడు మహిమాన్విత గురుదేవుని నామ స్మరణ నిరతము మదిలో జపించుచుందు జన్మ కడతేరు వరకు ఆత్మస్వరూపానందమున తేలియాడగా జపించుచుందు జన్మ కడతేరు వరకు ఆత్మస్వరూపానందమున తేలియాడగా ఏ మహనీయుని దర్శనంబుతో హృదయ భారము తొలగిపోయే, ఏ మహనీయుని దర్శనంబుతో హృదయ భారము తొలగిపోయే, ఏ మహనీయుని దివ్య స్పర్శతో మేను పులకిందమాయే, ఏ మహనీయుని దివ్య స్పర్శతో మేను పులకిందమాయే, ఏ మహనీయుని దర్శనంబుతో హృదయ భారము తొలగిపోయే, హృదయ భారము తొలగిపోయే.
కృష్ణద్వైపాయనుడు వేదవ్యాసుడు ఎలా అయినాడు అంటే వేదాలని విభజన చేయడంతో వేదవ్యాసుడు అని ఆయనకి బిరుదునామం. అంటే వేదాలని నాలుగుగా వేదవ్యాసుడు అంటే కృష్ణద్వైపాయనుడు విభజన చేశాడు. అంటే అంతకు పూర్వం నాలుగు వేదాలు లేవా? కృతయుగం నుంచి కూడా వేదాలు ఉన్నాయి. మరి ద్వాపరయుగంలో వ్యాసుడు విభజన చేసేంతవరకు వేదాలన్నీ ఒకటిగానే ఉన్నాయా? అలా లేకపోతే వ్యాసుడు నాలుగుగా విభజించవలసిన అవసరం లేదు. దీనిని బట్టి కృతయుగం నుంచి కూడా వేదం ఒకటిగానే ఉంది అని అనుకోవాల్సి వస్తుంది. వాటి పుట్టుక సంబంధించి అపౌరుషేయాలు అనేటువంటి మాటలో కొంత తిరకాసు వస్తుంది.
మొదటే కృతయుగంలోనే నాలుగు ఉంటే, నాలుగు వేదాలుగా ఉంటే, ద్వాపరయుగంలో మరి కృష్ణద్వైపాయనుడు నాలుగుగా విభజించవలసిన అవసరం లేదు. వేదవ్యాసుడు అనే బిరుదు వచ్చేది కాదు. అంటే దీనిని బట్టి కృతయుగం నుంచి నాలుగు వేదాలు ఒకటిగానే ఉన్నాయి అని అనుకోవాలి. సరే, ఆ విషయం మనకంత అవసరం లేదు. ఇక సృష్టికారకంగా ప్రారంభంలో ఆ సృష్టి ఎలా జరిగిందనేది వేరే విషయం. దానికి సైన్స్ ఏదో చెబుతోంది, మతం ఏదో చెబుతోంది, ఆ విషయాలు అలా ఉంచుదాం. సృష్టికారకంగా ధర్మం, న్యాయం అనేటటువంటివి మొదట్లో ఉన్నాయి. సృష్టికారకాలు. ప్రస్తుతం ఉన్న ధర్మం న్యాయం కాదు. ధర్మం అంటే ఏమిటి? ధర్మమే అని అనుకుంటాం. ధర్మం అంటే ఏది లేకపోతే మరి ఏదీ ఉండదో, ఏది లేకపోతే మరి ఏదీ ఉండదో అది ధర్మం. ఏది జరగకపోతే మరి ఏదీ జరగదో అది న్యాయం. ఈ రెండు సృష్టికారకాలైనటువంటివి. సరే, వాటి సంగతి అలా ఉంటుందో. కృతయుగంలో ఈ ధర్మము న్యాయం అనేటువంటివి శాశ్వతాలు అనేటువంటి భావనతో సనాతన ధర్మంగా పేరు పడ్డాయి. అదే వేద కారణంగా వైదికమైంది, వైదిక ధర్మం. తరువాత ఋషిపోక్తంగా ఆర్షధర్మం అయింది. ఎంతవరకు కృతయుగం. ధర్మము న్యాయము అనే రెండిటికి ఇంతవరకు కృతయుగం హద్దు. తర్వాత అంటే అప్పుడు రెండు సమానంగానే పనిచేశాయి. అందుకనే కృతయుగంలో ధర్మం నాలుగు పాదాల నడిచింది అని మనం చెప్పుకుంటూ ఉంటాం. అంటే పరిపూర్ణంగా ఉంది అని. అదే త్రేతాయుగం వచ్చేటప్పటికీ న్యాయం వెనకబడింది, ధర్మం ముందు నడిచింది. అందుకే శ్రీరాముడు ధర్మాన్ని ఏమాత్రం కూడా నెగ్లెక్ట్ చేయకుండా పరిపూర్ణంగా ఆచరించాడు.
ఎందుకని ధర్మం నడిచింది త్రేతాయుగంలో, అందుకే రాముడు ధర్మాన్ని అనుసరించాడు. అయితే న్యాయం కాస్త వెనకబడింది. అందుకే ఆ యుగంలో అహల్యకు జరిగినటువంటి న్యాయం సీతకు జరగలేదు. ఊర్మిళ విషయం కూడా అలాంటిదే. అంటే న్యాయం వెనకబడింది, ధర్మం ముందు నడిచింది త్రేతాయుగంలో అనే దానికి ఈ ఉదాహరణ. అదే ద్వాపర యుగంలో న్యాయం ముందు నడిచింది, ధర్మం వెనకబడింది. అందుకే కురుక్షేత్రంతో సహా మహాభారతంలో క్షత్రియ ధర్మం కాస్త సవ్యంగా అమలు జరగలేదు, న్యాయం మాత్రం సవ్యంగానే ఉంది. ఇవన్నీ ఆ మహాభారతం చదివితే మనకు అర్థం కాగలం. పోతే కలియుగం వచ్చేటప్పటికీ ధర్మము న్యాయము రెండు వెనకబడిపోయినాయి. ధనమే మనిషిని పరుగులు తీస్తోంది. ఆఖరకు ఆధ్యాత్మికం కూడా ధనరాశులతో తులాభారం చేసుకుంటోంది. అది ప్రస్తుత కాలమైన ఒక స్థితి. సరే, అది అలా అయింది. వేదవ్యాసుడు గురువుగా, ఆది గురువుగా భావించబడుతున్నాడు. ఎందుకు? వైదిక ధర్మాన్ని మహాభారతం ద్వారా సమాజ స్థాయికి తీసుకొచ్చాడు. అలాగే మరి భగవద్గీత ద్వారా జీవితానికి సమీపానికి తీసుకొచ్చాడు ఆ వైదిక ధర్మాన్ని, న్యాయం. అది వేదవ్యాసులో ప్రత్యేకత. అందుకు ఆయన్ని గురువుగా భావించాలి. అంతకంటే ముఖ్యమైనది ఏమిటంటే బ్రహ్మసూత్రాలని ఆయన వ్రాశాడు. వ్రాయడం ప్రారంభించిన దరిమిల ఇదిగో ఈ పౌర్ణమి నాటికి దానిని పూర్తి చేశాడు, ఆవిష్కరించాడు. అందుకే గురు పౌర్ణమి అని మనం చెప్పుకోవాల్సి వస్తుంది. ఇంతవరకు ఇది పరిస్థితి. ఈ విధంగా ఆ కృతయుగంలో ఉన్నటువంటి వైదిక ధర్మాన్ని ద్వాపరయుగం నాటికి సమాజపరంగా వ్యక్తి జీవితానికి సమీపంగా మరి కృష్ణద్వైపాయనుడు కావ్యకృష్ణుడుగా, ద్రుపద కృష్ణ పరోక్ష నాయకిగా, శ్రీకృష్ణుడు సారథ్య కృష్ణుడుగా, ఈ ముగ్గురు ద్వాపరయుగంలో వైదిక ధర్మాన్ని సమాజ స్థితికి వ్యాపింపజేశారు. అందుకు కర్తలైనారు. అందుకని ఆ ముగ్గురిని చరిత్ర గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది. అది అయిపోయింది. ఇకపోతే సృష్టిని గురించి సైన్స్ ఏదో చెబుతోంది, మతం మరొక మాట చెబుతోంది. ఎవరి కరెక్ట్నెస్ వాడికి ఉంది, ఎవరు చెప్పింది వాడికి సరిగానే అనుకుంటున్నారు. ఆ వాద ప్రతివాదనలు మనకు అక్కర్లేదు. థర్డ్ పార్టీగా మనం ఆలోచన చేస్తే కొన్ని వేరే విషయాలు తెలుస్తాయి సృష్టికి సంబంధించి. ఎందుకంటే సృష్టి లేకుండా ప్రకృతి లేదు, ప్రకృతి లేకపోతే మనం లేము. అందుచేత సృష్టి ప్రస్తావన వస్తుంది. ఇప్పుడు దీనికి వేరే ఉన్నది జీవరహస్యం సాగర గర్భాన, దాగి ఉన్నది సృష్టి రహస్యం అంతరిక్షాన. మళ్ళీ చెప్తాను, చేరి ఉన్నది జీవరహస్యం సాగర గర్భాన, అదే బొటానికల్ బయో. దాగి ఉన్నది సృష్టి రహస్యం అంతరిక్షాన, అదే ప్రోటాన్ న్యూక్లియస్. ఇది దీన్ని విశ్లేషణ చేస్తే కొన్ని విషయాలు సృష్టికి సంబంధించి తెలుస్తాయి. ఇంకపోతే జీవం ఉంది నేలలో, ప్రాణం ఉంది నీటిలో. నీరు నేల బంధం, ధరణి నారాయణ సంబంధం. అదే బొటానికల్ బయో బీజం.
పద్మభవని సంభవం. సృష్టి కార్యం అంటే జీవ సృష్టి ప్రారంభం, జీవజన్మ ఆరంభం. మానవ జీవి, మనిషి, మనీషి, ఋషి, రాజర్షి, మహర్షి, దేవర్షి. దరిమిల ధ్యానయోగం, జ్ఞానయోగం, దివ్యత ప్రస్థానం. ధ్యానయోగం, జ్ఞానయోగం, దివ్యతా ప్రస్థానం. అదే దివ్య పురుషుని యొక్క ఆవిర్భావం, విశ్వవిహారం. ఇది ఓ క్రమం. నీటి నుంచి విశ్వం వరకు సృష్టి, ప్రకృతి అన్నీ ఈ లైన్లో ఉన్నాయి. సరే, సృష్టిలో ప్రకృతి ఉంది. ఎలా ఏర్పడింది అంటే పంచభూతాలు అని ఉన్నాయి. ఆకాశం అని, అగ్ని అని, వాయువు అని, నేలని, నీరు అని. వాటి కారణంగా వాతావరణ అనుకూలతతో ప్రకృతి ఏర్పడింది. ఆ ప్రకృతిలో జీవం ప్రారంభమైంది. తర్వాత మనిషి పరిణామక్రమం ఏవో జరిగింది. అయితే ఎన్నో జీవులు ఉన్నాయి ప్రకృతిలో, అన్నీ పుట్టినవే, బ్రతుకుతున్నవే. మనిషికి మాత్రం ప్రత్యేకత ఉంది. మనిషి కూడా మిగతా జీవుల మాదిరిగా జన్మ, జీవితం సమాప్తం అయినప్పటికీ కూడా మనిషికి ప్రత్యేకత ఉంది. మనిషికి ఆలోచన ఉంది, మనిషికి జ్ఞానం ఉంది. ఆ జ్ఞానంతో ఎన్నో సాధించేటటువంటి పరిస్థితులు జరుగుతున్నాయి. సైన్స్ రూపంలో, టెక్నాలజీ రూపంలో, అదేవిధంగా ఆధ్యాత్మికంగా మనిషి ఎన్నో రహస్యాలు, ఎన్నో అద్భుతాలు మనకు అందిస్తున్నారు.
ఇంతటి ఔన్నత్యం, ఇంతటి గొప్పదనం మనిషికి ఎలా వచ్చింది? మనిషి మనస్సుకు అంతటి శక్తి ఎలా వచ్చింది? పుట్టుకతో జీవులన్నీ ఒకటే కదా. ఒకవేళ బ్రెయినే కారణం అనుకుంటే జీవులలో చాలా వాటికి బ్రెయిన్ ఉంది, మనిషికి బ్రెయిన్ ఉంది. ఆ బ్రెయిన్ ద్వారానే మనస్సు ఏర్పడుతోంది అనేటువంటిది ఒక విషయం. అయితే బ్రెయిన్ ద్వారా మనసు ఏర్పడితే అన్నిటికీ ఆ మనసు ఏర్పడాలి, అంతటికీ శక్తి రావాలి. రాలేదు. ఏనుగుకి ఉంది బ్రెయిను, మావటి వారికి ఉంది బ్రెయిను. దాదాపు ఏనుగు బ్రెయిను ఆరు కిలోలు ఉంటుందేమో మరి. మావటి వారి యొక్క బ్రెయిన్ అంటే మనిషి బ్రెయిను కిలోన్నర లోపే. మరి ఇంత స్వల్పంలో ఉన్నటువంటి ఈ బ్రెయిను అంత ఎక్కువగా బ్రెయిన్ ఉన్నటువంటి దాన్ని అదుపులో చేసుకోగలుగుతున్నాడు. అంటే ఇక్కడ బ్రెయిన్ యొక్క క్వాంటిటీ కాదు, బ్రెయిన్ యొక్క క్వాలిటీ. ఆ బ్రెయిన్ యొక్క క్వాలిటీని బట్టి దాని మనసు తయారవుతుంది. ఆ మనసు శక్తిని బట్టి జ్ఞానం చేకూరుతుంది. మరి మానవులందరికీ బ్రెయిన్ ఉంది, అందరికీ అదే ప్రమాణం ఉంది, అందరికీ మరి సమానంగా తెలివితేటలు రావేమి? కొంతమంది గొప్పవారు ఉంటారు, సామాన్యులు ఉంటారు, అందరూ బ్రెయిన్ ఒకటే. కానీ ఇందాక చెప్పినట్టు ఆ బ్రెయిన్ యొక్క క్వాంటిటీని బట్టి, అది తయారు చేసేటటువంటి మనసును బట్టి ఆ జ్ఞానం చేకూరుతుంది. అందుకే తెలివితేటలు కానీ మరొకటి కానీ సమానంగా లేవు. అదే కాదు, పంచభూతాలతోనే శరీరాలు ఏర్పడతాయి. ఎవరి శరీరం అయినా అంతే. అయినా శరీరాల సైజులు, ముఖం యొక్క ఆకృతులు ఏ ఇద్దరికి కలవు. కారణమేమి? బహుశా జెనెటికల్ సిస్టంలో జీనోమ్ సెటప్లో తేడా ఉందేమో అనేది వేరే విషయం. మొత్తం మీద మానవులంతా జాతిగా మనుషులైనప్పటికీ మానవులంతా ఒకటి కాదు. అలాగే మతాలన్నీ ఒకటి కాదు, దేవుళ్ళంతా ఒకటి కాదు. ఇది కొంచెం విపరీతంగా ఉంది.
అయితే మానవ జాతిగా మానవ జాతి ఒకటే అని, మానవులందరిలో కూడా మనుషులందరిలో కూడా మానవత్వం ఉండాలనేటువంటిది అందరికీ తెలిసి వచ్చిన రోజున మానవులంతా ఒకటే. అలాగే నిరాకార దివ్యతే ఆకార దేవుడు అనే భావం, ఆ అవగాహన మతాలకి కలిగిన రోజున మతాలన్నీ ఒకటే, దేవుళ్ళంతా ఒకటే.